విజయవాడలో అపరిశుభ్ర వాతావరణంలో ఆహార పదార్థాలను తయారు చేస్తున్న హోటళ్లపై అధికారులు ఉక్కుపాదం మోపారు. నగర వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ, లీగల్ మెట్రాలజీ శాఖల అధికారులు సంయుక్తంగా 20 బృందాలుగా ఏర్పడి హోటళ్లు, రెస్టారెంట్లు, బేకరీలు, స్వీట్ షాపులపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ దాడుల్లో వెలుగులోకి వచ్చిన వాస్తవాలు వినియోగదారులను దిగ్భ్రాంతికి గురిచేస్తున్నాయి. చాలా హోటళ్లలో కిచెన్లు అపరిశుభ్రంగా, దుర్గంధంతో నిండిపోయి కనిపించాయి. ఫ్రిడ్జ్లో ఉంచిన ఆహార పదార్థాలు కూడా కుళ్ళిపోయి మురికిగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. బ్రెడ్లు, సలాడ్లు, మాంసాహార పదార్థాలు పూర్తిగా పాడై తినడానికి ఏమాత్రం వీలులేని విధంగా ఉన్నాయని తెలిపారు. ఆహార పదార్థాల తయారీలో వినియోగిస్తున్న కలర్లు, ఇతర పదార్థాల గురించి అధికారులు ఆరా తీశారు. కాలం చెల్లిన ఎక్స్పైర్డ్ ఆహార పదార్థాలను పెద్ద మొత్తంలో సీజ్ చేశారు. అంతేకాకుండా కొన్ని హోటళ్లు కనీస అనుమతులు కూడా లేకుండా నడుస్తున్నట్లు అధికారులు గుర్తించారు. 2-3 రోజుల క్రితం వండిన ఆహారాన్ని మళ్లీ వేడి చేసి వినియోగదారులకు అందిస్తున్నట్లు తేలింది.
అబ్బా, చాలా బాగుంది. పని అయిపోయింది, స్టైల్ అయిపోయింది. టిక్కా పీసా నిన్న చేసావు, మొన్న చేసావు, ఏం చేస్తాను చెప్పు? తినాల్సిందే కదా. నిన్న చేసినా మొన్న చేసినా ఆపుకోలేరు, తింటారు, హాస్పిటల్లో పోతారు.